హనోకు యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందాం. హనోకు ఆదాము వంశములో ఏడవ తరం వాడు. అతను యారేదు కుమారుడు, మెతూషెల తండ్రి. ఆయన మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించాడు. హనోకు గారు అరవై ఐదు సంవత్సరాల వయసులో తన కుమారుడైన మెతూషెలను కన్నాడు. ఆ తర్వాత మిగిలిన మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడు. బైబిల్లో హనోకు గారు చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. అతను దేవునితో నడిచిన విధానం, అతను దేవుని ఆజ్ఞలను పాటించి ఆయనకు ఇష్టమైన రీతిలో జీవించాడు అనేటువంటి విధానాలు మనకు కనబడతాయి. ఆయన భూమి మీద ఉన్నప్పుడు దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. మూడు వందల సంవత్సరాలు ప్రభు కోసం పనిచేసినట్లుగా మనం చూస్తాం. అలాగే క్రొత్త నిబంధన గ్రంథములో యూదా పత్రికలో కూడా హనోకు దేవుని తీర్పు గురించి ప్రవచించాడు అనే మాట యూదా పత్రికలో వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. అలనాడే మరి మనుషుల యొక్క విధానాలను గమనించి దుర్మార్గులపై దేవుడు తీర్పు తీరుస్తాడని, తన పరిశుద్ధులైన దూతలతో కలిసి వస్తాడని మరి యూదా పత్రికలో మరి హనోకు గారు ప్రవచించినట్లుగా మనకు కనబడుతుంది. హనోకు దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ మరణం అనేది చూడకుండా పరలోకానికి కొనిపోబడ్డాడు అనే సంగతులు ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తాం. హనోకు యొక్క విశ్వాసం, ఆయన సువార్త ప్రకటించే విధానం భక్తి కలిగిన వాడికి ఒక ఉదాహరణగా మనం తీసుకొనవచ్చు. హనోకు దేవునితో నడిచి దేవుని ఇష్ట ప్రకార రీతిలో జీవించాడు. హనోకు విశ్వాసం ద్వారా దేవునిని సంతోషపెట్టాడు. హనోకు మరణం చూడకుండా పరలోకానికి తీసుకోబడ్డాడు. హనోకు దుర్మార్గులపై దేవుని తీర్పు గురించి ప్రవచించాడు. ఈ విషయాలు హానోకులో మనం చూడగలం. స్వర్గానికి నేరుగా తీసుకెళ్లబడిన వ్యక్తి మరణం లేకుండానే యేసుక్రీస్తు మళ్ళీ రాకముందు క్రీస్తును నమ్మిన వారికి ఆనందాన్ని కల్పిస్తుంది. ఎందుకంటే మరి దేవుని నమ్మిన వారికి పరలోకం ఉందనే విషయాన్ని ముందుగా ఫస్ట్ మొట్టమొదటి వ్యక్తిగా మరి హనోకు గారు వెళ్ళారు కాబట్టి తర్వాత క్రీస్తుని అంగీకరించినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పరలోక రాజ్యం ఉందనే విషయం చాలా ఆనందాన్ని కల్పిస్తుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ హనోకు ద్వారా మనం కూడా దేవునితో నడవడానికి, విశ్వాసంతో జీవించడానికి, తీర్పులోనికి వెళ్లకుండా ఎలా జీవించాలో అన్న విధంగా మనకు హనోకు యొక్క జీవితం నేర్పిస్తుంది. ఈ రోజుల్లో కూడా చాలా మంది సువార్తను ప్రకటిస్తుంటే చాలా మంది విననొల్లని ప్రజలుగా ఉన్నారు. ఎవరైతే ప్రభుని అంగీకరించినటువంటి వారు ఉన్నారో మీరందరూ తెలుసుకోండి, మీ వద్దకు సువార్త వచ్చింది. ఖచ్చితంగా దేవుడు మరలా తిరిగి రాబోతున్నాడు. ప్రతి ఒక్కరికి తీర్పు తీర్చడానికి ఆయన వేంచేయబోతున్నాడు. కాబట్టి అందరూ దేవుని నమ్మండి, విశ్వసించండి, దేవుని యొక్క రాజ్యానికి వారసులు కండి.